ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు నీతి శ్లోక రత్నావళి ఇరవై మూడో శ్లోకాన్ని చూస్తున్నాం. మన పెద్దలు ఒక మాట చెబుతూ ఉండేవాళ్ళు, పూజ కొద్దీ పురుషుడు, పుణ్యం కొద్దీ బిడ్డలు అని. దాన్నే దానం కొద్దీ బిడ్డలు అని కూడా అనేవాళ్ళు. అసలు దానం చేయటము అనేటటువంటిది పుణ్యకార్యమే కాదనం. కానీ ఈ మధ్యన విచిత్రం ఏమిటి అంటే, దేవుడి గుడి మెట్ల దగ్గర నుంచి రోడ్డు పక్కన ఉన్నటువంటి ప్లాట్ఫారాల వరకు కూడా యాచక వృత్తి అనేటువంటిది ఒక వ్యాపారం. నేను అనేసాను ఆ మాటని, యాచక వృత్తిగా మారిపోయింది అది, అదొక వ్యాపారంగా మారిపోయింది. ఈ మధ్య కాలంలో కృష్ణానది ఒడ్డున కృష్ణమ్మ విగ్రహం పక్కనే ఒక బిచ్చగాడు మరణిస్తే మున్సిపాలిటీ వాళ్ళు ఆ బిచ్చగాడి యొక్క దుప్పటిని దులిపేస్తే కొన్ని వేల రూపాయలు అతను దుప్పట్లో దాచుకుని ఉన్నాడు. ఇంకా విచిత్రం ఏమిటయ్యా అంటే, పెద్ద పెద్ద దేవాలయాల దగ్గర ఉన్నటువంటి యాచకులు అపార్ట్మెంట్లు కట్టి అద్దెలకు కూడా ఇస్తున్నారు అని ఈ మధ్యన వార్తలు వస్తున్నాయి. అందుకని దానం చేయటం పుణ్యమే, కానీ ఆ దానం ఎలా చేయాలి అనేటటువంటి దాని మీద ఒక విచక్షణ ఉంది. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దాతవ్యం ఇయ్యదగినది, ఇతి అని ఇయ్యవలనన్నా, ఏదన్నా కానీ మనం దానం చెయ్యాలి అనుకుంటే, యత్ ఏ దానం, ఏ దానమైతే మనం చేయదలుచుకున్నామో అనుపకారినే ప్రత్యుపకారము చేయని వాడికైనను కూడా తత్తు దీయతే అది ఇయ్యబడుతుందో, మరియు దేశే కాలేచ పాత్రేచ, ఇది ముఖ్యంగా మనం దానం చేసేటటువంటిది ఆ వ్యక్తికి ఆ సమయానికి అవసరమా, అది ఎంతవరకు అతను దాన్ని సద్వినియోగం చేసుకుంటాడు అనేటటువంటిది కూడా ఆలోచించి దానం చేయాలట. అందుకనే మన వాళ్ళు ఒక మాట అన్నారు, గోదాట్లో వేస్తున్నా కానీ నాణ్యాన్ని చూసి వేయమని. అది రూపాయి బిళ్ళ, పావలా బిళ్ళ, అర్ధ రూపాయి బిళ్ళ ఒకసారి చూసి గోదాట్లోకి విసిరేయాలట. నీటిలో వంతెన మీద వెళ్ళేటప్పుడు, గోదావరి బ్రిడ్జి మీద వెళ్ళేటప్పుడు నిండుగా ఉన్నటువంటి గోదావరిని చూస్తే నాణ్యాలు వేయటం మనకి అలవాటు. అటువంటి నాణ్యాలు తర్వాతి కాలంలో వెయ్యి రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా ఇసుకలో దొరికినటువంటి అదృష్టవంతులు ఉన్నారు. కాబట్టి దేశే కాలేచ పాత్రేచ, దేశం తగినటువంటి చోటు, కాలే తగిన కాలమునందు, పాత్రేచ తగిన మనుష్యుని యందు కూడా, తగినటువంటి మనుష్యునికి ఇస్తేనే దీయతే ఇవ్వబడుతుందో, దానం చేయబడుతుందో, తద్దానం సాత్వికం స్మృతం. ఆ దానము మాత్రమే సాత్వికమైనది అనగా శ్రేష్టమైనదిగా చెప్పబడుతోంది అంటున్నాడు నీతి శాస్త్రకారుడు. ఎందుకు అంటే కడుపు నిండినటువంటి వాడికి తిండి పెడతాను అంటే వాడు వద్దులే పోవయ్యా, డబ్బులుంటే ఇచ్చేయి అంటాడు. అందుమూలంగా దేవాలయాల దగ్గర కూర్చున్నటువంటి వాళ్ళు నిజంగా యాచకులు అయితే అటువంటి యాచకులకి దానం చేయటం మూలంగా దాన ఫలం నీకు, వారికి పాత్ర ఫలము వస్తుంది. కానీ అది లేదు. అది లేనప్పుడు దానం చేయటం అనేటటువంటిది సరైనటువంటి విధానం కాదుట. ఊరకుండా అడగకుండానే ఎటువంటి ప్రయోజనము లేకుండా నీకు అతను ఎటువంటి ప్రయోజనము చెయ్యడు అని తెలిసి కూడా దానం చేయాలి. ఎందుకంటే దేశ కాల పాత్రములు ఎరిగి దానం చేయటం. ఏ సమయంలో దానం చేయాలి, ఎవరికి దానం చేయాలి, ఏ ప్రదేశంలో చేయాలి. ఎందుకంటే ప్రయాగ వెళితేను, కాశీ వెళితేను అక్కడ ఉన్నటువంటి వారికి దానం చేసినట్టయితే ఫలితం వస్తుంది. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా యోగ్యులా అయోగ్యులా అనేటటువంటిది మనం చూసుకోవాలి. అటువంటి దానం మాత్రమే, అంటే యోగ్యులకు చేసినటువంటి దానం మాత్రమే సాత్వికంగా చెప్పబడుతుంది. ఈ మధ్యన యాచకులు ఇంటి ముందుకు వచ్చి కానీ, దేవాలయం మెట్ల మీద కూర్చుని కానీ యాచన చేసుకుంటూ డిమాండ్ చేస్తూ, ఎందుకంటే ఒక పర్యాయం నిన్న నాచారం గుట్టకు వెళ్ళాను.
కారులో కూర్చున్నటువంటి నా దగ్గరికి తెల్లని లుంగి, తెల్లని బట్టలు వేసుకుని లావుగా ఉన్నటువంటి.
నాచారం గుట్ట దగ్గర దర్శనం చేసుకుని నరసింహస్వామిని తిరిగి వస్తూ ఉంటే అతను ఒక వ్యక్తి వచ్చి విండో అద్దం మీద కొడుతున్నాడు. ఏమిటి అని తీశాను. ఓ పది రూపాయలు టీ తాగుతా అన్నాడు. అసలు నాకు ఆశ్చర్యం వేసింది. మనిషిని చూస్తేనేమో ఆసామిలాగా ఉన్నాడు, డిమాండ్ చేసి విండో మిర్రర్ మీద కొట్టి ఓ పది రూపాయలు టీ తాగుతాను అని. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి యాచనా వృత్తి. ఇటువంటిది అపాత్ర దానం అవుతుంది. కాబట్టి దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణి. మనకి ప్రయోజనం చేయని వాడైనా కానీ అతనికి అవసరంలో ఉన్నాడు అనుకుంటే దానం చేయటం అనేటటువంటిది దాతవ్యం, ఇవ్వదగినది. దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దేశ కాల పాత్ర అనుగుణంగా ఏ ప్రదేశంలో ఎవరికి అవసరమో లేదో ఆలోచించి ఇవ్వటం అనేటటువంటిది సాత్విక దానంగా చెప్పబడుతుంది. అదే శ్రేష్టమైంది అన్నాడు నీతి శాస్త్రకారుడు. స్వస్తి.